Hi friends, the Kallem's Kitchen స్వాగతం. ఈరోజు నా కిచెన్లో వంట ఏంటంటే మిరపకాయ బజ్జీలు అండి. మిరపకాయ బజ్జీలు ఎలా చేద్దామో చూద్దాం. నేను హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాను. దాంట్లో ఒక అర చెంచా ఓమా, అర చెంచా జీలకర్ర, ఒక అర చెంచా కారం వేసుకున్నాను. ఉప్పు రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుదామండి. అన్నీ కలిసేలాగా కలుపుదాము. ఇప్పుడు ఇందులో నేను వాటర్ వేసి కలుపుతున్నానండి. మిర్చీలకు ఎలా ఉండాలో పిండి అలా కలుపుతున్నాను చూడండి. ఈ మిర్చీలు చాలా బాగుంటాయండి. సాల్ట్ కొంచెం తక్కువ ఉందని ఇంకొంచెం సాల్ట్ వేస్తున్నాను. పిండి బాగా జారుడుగా కలుపుకోవద్దండి, మిర్చికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇందులో నేను కొంచెము తినే సోడా వేస్తున్నానండి, మిర్చీలు బాగా కొంచెం పొంగుతాయని. అది కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుతున్నానండి. ఈ మిర్చీలు ఎలా చేస్తానో చూడండి. ఇప్పుడు ఎప్పుడైనా మిర్చికి చివర భాగాన్ని కొంచెం కట్ చేసుకోవాలండి. దానివల్ల మిర్చి వేసుకోవడానికి మనకి వీలుగా ఉంటుంది. మిర్చీలన్నీ కట్ చేయటం అయిపోయిందండి. ఇప్పుడు నేను దీంట్లోకి మిర్చిలో ఏం పెడతానో చూడండి. ఇప్పుడు మిర్చీలని మధ్యలోకి చీరానండి. అందులో నాకు గింజలు ఎక్కువగా లేవండి, ఇవి మిర్చి బజ్జీ కాబట్టి. మిర్చి చీరడం కూడా అయిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నానండి. చింతపండు ఉప్పు కలిపి నానబెట్టుకున్నానండి. ఇది మిర్చిలో రాయడం వలన మిర్చీలు కారంగా అనిపించవండి. చింతపండు మొత్తం కాదండి, దానికి వచ్చే గుజ్జుని మాత్రమే అందులో రాయాలి. ఇప్పుడు నేను స్టవ్ పైన బాండి పెట్టుకొని దాంట్లో నూనె వేసుకుంటున్నానండి. మిర్చీలు ఫ్రై చేయడానికి మిర్చీలు ఎలా వేయాలో చూద్దాం. ఇప్పుడు నూనె వేడైందండి. మిర్చిని ఎప్పుడైనా వేళ్ళతో మధ్యలో ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకోవడం వలన మనకు మిర్చి బాగా పెద్దగా వస్తుంది, మంచిగా కాలుతుంది.
అలా పట్టి మిర్చిని నూనెలో వేయాలండి. దాని వలన లోపల మిరపకాయ కూడా బాగా కాలి మనకి కారం అనిపించదు. అచ్చం బయట కొనుక్కున్న మిర్చీలలాగే ఉంటాయండి. మనం బయట తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మీరు ట్రై చేయండి ఇంట్లో. ఈ మిర్చీలు చాలా బాగుంటాయండి. మిర్చీలు ఇప్పుడు ఎలా కాలాయో చూడండి, ఎలా ఉన్నాయి, బయట వాటిలాగే ఉన్నాయి కదండి. ఇప్పుడు నేను ఈ మిర్చి మొత్తం కాలక ముందే కొంచెం కాలడం అయిపోయిన తర్వాతే తీస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వేస్తాను చూడండి. ఇప్పుడు ఇవి కూడా ఒక వంతే కాలినాయండి. వీటిని కూడా తీసి పక్కన పెడుతున్నా. మిర్చిని ఎప్పుడైనా ఒకటేసారి కాల్చకూడదండి. కొంచెం కాలిన తర్వాత తీసి మళ్ళీ వాటిని ఫ్రై చేయడం వలన మిర్చి బాగా కాలుతుంది. అచ్చం బయట బండి మీద ఉండే మిర్చి లాగానే ఉంటాయండి. చూడండి, ఇప్పుడు నేను రెండోసారి వేసి మళ్ళీ వీటిని కాలుస్తున్నాను. చూడండి ఎలా ఉన్నాయో. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.